ప్రజా రవాణా వ్యవస్థలో పేరెన్నికగన్న సంస్థ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీజీఆర్టీసీ. ప్రజలను సురక్షితంగా వారి వారి గమ్యస్థానాలకు చేర్చుతూ ప్రయాణికుల అభిమానాన్ని చూరగొన్న సంస్థ కూడా ఇది. అయితే ఒకప్పుడు ఆర్టీసీ అనగానే నష్టాలు గుర్తుకు వచ్చేవి. కానీ ప్రస్తుతం ఆ సంస్థ ఏ అవకాశాన్ని వదులుకోకుండా ఆదాయాన్ని పెంపొందించుకోవడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. అయితే ప్రస్తుతం వచ్చిన బతుకమ్మ, దసరా పండుగలను కూడా ఒక మంచి అవకాశంగా మలుచుకోవాలని నిర్ణయించుకుంది. సంస్థకు ఆదాయాన్ని పెంచుకోవడంతో పాటు ప్రయాణికులకు మెరుగైన సేవలను అందించాలనే ఉద్దేశంతో ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది. దసరా సెలవుల నేపథ్యంలో ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆదిలాబాద్ రీజియన్లోని ఆరు ఆర్టీసీ బస్సు డిపోల పరిధిలో నాలుగు వందల పన్నెండు బస్సులను నడపాలని నిర్ణయం తీసుకున్నారు. అక్టోబర్ రెండవ తేదీ నుండి ప్రభుత్వం విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడంతో హైదరాబాద్లోని పాఠశాలలు, కళాశాలల్లో చదువుకునే జిల్లా విద్యార్థులు, ఉద్యోగం, ఉపాధి కోసం హైదరాబాద్లో నివాసముంటున్న ప్రజలు పండగ నేపథ్యంలో తమ సొంత గ్రామాలకు ప్రయాణమవుతారు. అలా స్వగ్రామానికి వచ్చే ప్రజలు వేల సంఖ్యలోనే ఉంటారని అంచనా. వీరి రద్దీని దృష్టిలో ఉంచుకొని అక్టోబర్ ఒకటవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు ప్రత్యేక బస్సు సర్వీసులను నడపాలని ఆర్టీసీ ఆదిలాబాద్ రీజియన్ అధికారులు నిర్ణయించారు. ఆదిలాబాద్ రీజియన్ పరిధిలోని భైంసా, నిర్మల్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, ఆదిలాబాద్, ఉట్నూరు డిపోల నుండి హైదరాబాద్కు, తిరిగి అక్కడి నుంచి ఇక్కడి డిపోలకు రాకపోకలు సాగించేందుకు ఈ బస్సులను ఏర్పాటు చేశారు. ఇందుకోసం నాలుగు వందల పన్నెండు ప్రత్యేక బస్సులను సిద్ధం చేశారు. వీటిలో గరుడ, లహరి, సూపర్ లగ్జరీ తదితర బస్సులు రెండు వందల ఎనభై రెండు వరకు ఉండగా ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు బస్సులు నూట ఇరవై వరకు ఉన్నాయి. పండగ అయిపోయిన తర్వాత ప్రయాణికుల రద్దీని బట్టి తిరుగు ప్రయాణంలో మళ్లీ ప్రత్యేక బస్సులను నడిపేందుకు నిర్ణయం తీసుకున్నారు.
ఆర్టీసీ ఆ బస్సులు వారి ప్రయాణికులకు వారి యొక్క రవాణా సేవలు అందించడానికి ఆ మేము చేస్తున్నటువంటిది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి ఆ దసరా పండుగ సందర్భంగా మేము మీ యొక్క ఆ రవాణా అవసరాలకు అనుకూలంగా మరి పోయినసారి దసరాకు ఏ విధంగా అయితే ప్రయాణాలు చేశారో అవన్నీ మేము అకౌంట్ గా తీసుకొని, సో ఆ విధంగా మరి ఈ సంవత్సరం కూడా ఇంకా ఈసారి మహాలక్ష్మి ఆ స్కీమ్ ఉన్నది కాబట్టి అది తప్పకుండా ఇంకా ఎక్కువగా అవసరం ఉన్నది ఉంటుందనే ఉద్దేశంతో మేము ముందుగానే అన్ని ప్లాన్ చేసుకోవడం జరిగింది. అది అక్టోబర్ రెండు నుంచి మరి దసరా ఆ పండుగ వరకు ఆపరేట్ చేస్తాము. జేబీఎస్ లో కానీ ఎంజీబీఎస్ నుంచి వచ్చేటువంటి ప్రయాణికులకు ఆ స్పెషల్ బస్సులు ఆ విధంగా అరేంజ్ చేయడం జరుగుతూ ఉంది. దసరా అయిపోయిన తర్వాత కూడా క్లియర్ చేయడానికి ఇక ఆ రద్దీకి అనుకూలంగా మేము బస్సులు ఆ ప్లాన్ చేసి ఆపరేట్ చేయడానికి మొత్తం ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. తప్పకుండా అది దసరా సందర్భంగా అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఆదిలాబాద్ రీజనల్ పరిధిలోని మంచిర్యాల డిపో నుంచి నూట ఇరవై ఐదు, నిర్మల్ డిపో నుండి నూట ఇరవై, ఆదిలాబాద్ డిపో నుండి డెబ్బై ఎనిమిది, ఆసిఫాబాద్ డిపో నుండి డెబ్బై మూడు, భైంసా డిపో నుండి పదకొండు, ఉట్నూరు డిపో నుండి ఐదు ప్రత్యేక బస్సులను నడిపేందుకు ఏర్పాట్లు చేశారు. ఏది ఏమైతేనేం అటు సంస్థకు ఆదాయం పెరగడంతో పాటు ప్రయాణికులను ఏ ఇబ్బంది లేకుండా గమ్యస్థానాలకు చేర్చుతుండటం సంతోషకరం.